Deepavali effect ఇది. దేశ రాజధానిలో వాయు కాలుష్యం అత్యంత ప్రమాదకర స్థాయిని చేరింది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేక ప్రాంతాల్లో 400కు మించిపోయింది. వాజీపూర్లో AQI 435గా నమోదవగా ద్వారకలో 422, అశోక్ విహార్లో 445, ఆనంద్ విహార్లో 440 పాయింట్లుగా నమోదైంది. దీంతో ఈ ప్రాంతాలు రెడ్ జోన్లో ఉన్నాయి. ఈసారి కాలుష్యాన్ని తగ్గించేందుకు సుప్రీంకోర్టు గ్రీన్ క్రాకర్స్ కు మాత్రమే అనుమతి ఇచ్చినప్పటికీ పరిస్థితిలో ఏమాత్రం మార్పు కనిపించలేదు. సాధారణ క్రాకర్స్ కూడా కాల్చడంతో కాలుష్యం పెరిగిపోయింది. టపాసుల మోతతో ఢిల్లీలో ప్రస్తుతం సగటున ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 300 మార్క్ దాటేసింది. ఇప్పటికే వాయు కాలుష్యం పరిష్కరించే ఢిల్లీ ప్రభుత్వం గ్రాప్ 2ను అమలు చేస్తూ ఉండగా ఇవాటి నుండి మరిన్ని చర్యలు తీసుకోనుంది ప్రభుత్వం. మరింత సమాచారం మా ఢిల్లీ బ్యూరో చీఫ్ గోపికృష్ణ అందిస్తారు.
దేశ రాజధాని ఢిల్లీని కాలుష్యం కమ్మేసింది. వాయు నాణ్యత గణనీయంగా పడిపోవడం జరిగింది. విషవాయువు ప్రస్తుతం ఢిల్లీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పరిస్థితి. ఇందులో భాగంగా కాలుష్య నియంత్రణ చర్యలను చేపట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు రోడ్లపైన నీటిని చల్లుతూ ఇటు యాంటీ స్మాగ్ గన్స్ అలాగే యాంటీ డస్ట్ గన్స్ తోటి రోడ్లపైన నీటిని చల్లుతూ దుమ్ము లేవకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. గ్రాప్ 2 చర్యలు ప్రస్తుతం ఢిల్లీలో అమలవుతున్న పరిస్థితి. దీపావళి సందర్భంగా గ్రీన్ క్రాకర్స్కి సుప్రీంకోర్టు అనుమతి ఇవ్వడంతో గ్రీన్ క్రాకర్స్తో పాటుగా సాధారణ క్రాకర్స్ను కూడా విపరీతంగా ప్రజలు అర్ధరాత్రి వరకు కూడా కాల్చడం జరిగింది. దీంతో వాయు కాలుష్యం గణనీయంగా పెరిగిపోయిన పరిస్థితి. సల్ఫర్ మోనాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ సహా ఇతర విష వాయువులు, ముఖ్యంగా ఈ టపాకాయల నుంచి వచ్చే పొగ ఇవంతా కూడా గాలిలో ముఖ్యంగా వేగం లేకపోవడం, అలాగే ఉష్ణోగ్రతలు తగ్గుతుండడం, పొగమంచు, అలాగే వాతావరణ పరిస్థితులు మారుతున్న నేపథ్యంలో ఈసారి ముఖ్యంగా వాయు కాలుష్య తీవ్రత విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి. రాత్రి అయితే ఇటు 1000 పాయింట్ల వరకు కూడా రీచ్ అయిన పరిస్థితి. అర్ధరాత్రి ముఖ్యంగా బాణాసంచా కాల్చే సమయంలో వచ్చే పొగ కారణంగా విపరీతంగా కాలుష్యం పెరిగింది. కాస్త విండ్ స్పీడ్ ఉండడంతో కాస్త ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే గ్రాప్ 2 చర్యల కింద ప్రస్తుతం రోడ్లపై నీటిని చల్లడం, అలాగే గ్రాప్ 2 ఆంక్షలు, నిర్మాణాలపై ఆంక్షలు, అలాగే డీజిల్ జనరేటర్లపైన ఆంక్షలు, ఇతర ముఖ్యంగా పార్కింగ్ ఛార్జీలు పెంచిన విధంగా గ్రాప్ 2 చర్యలు కొనసాగుతున్నాయి. గ్రాప్ 3లో భాగంగా ఆన్లైన్ క్లాసులు నిర్వహించడం, పిల్లలు ముఖ్యంగా కాలుష్యానికి ఎక్స్పోజ్ కాకుండా చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సన్నద్ధమయ్యే అవకాశం కనిపిస్తోంది. చూడొచ్చు, ఇండియా గేట్ పరిసరాల్లో భారీగా పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. అలాగే రోడ్లపైన ఇక్కడ ముఖ్యంగా లాన్స్లో ఎక్కువగా డస్ట్ అనేది ఉంటూ ఉంటుంది. పక్కనే సెంట్రల్ విస్టా ప్రాజెక్ట్లో భాగంగా సెంట్రల్ సెక్రటరీ నిర్మాణం జరుగుతుంది కాబట్టి సో దీనికి సంబంధించిన డస్ట్ అనేది ఇక్కడ అంతా వస్తుంది కాబట్టి సో ఆ డస్ట్ని అణిచేసేందుకు యాంటీ స్మాగ్ గన్స్తో, వాటర్ ట్యాంకర్లతో నీటిని స్ప్రింకిల్ చేస్తూ కాలుష్యాన్ని కట్టడి చేసేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. గ్రాప్ 3 చర్యల అమలుతో పాటుగా ఇంకా కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దానికి సంబంధించి ఈరోజు ఢిల్లీ ప్రభుత్వం సమీక్షించి నిర్ణయం తీసుకోబోతోంది. కెమెరా పర్సన్ ప్రభుత్వం Gopikrishna, TV9 New Delhi, India Gate నుంచి.